ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, కేవలం కల్పితం మాత్రమే. చూసి ఆనందించండి. డీజేని చెల్ల పడేసిండ్రా లేదురా? ఏ చెల్ల పడేసిండ్రా డీజేని? డీజేని చెల్ల పడేసిండ్రా? గణపతిని చెల్ల పడేయాల్సింది. మా గణపతి చెల్ల పడేసిర్రో పడేయలేరు. పడేస్తే చెల్ల పడేసిర్రేమో. మా ఆనిముత్యాలు గణపతిని చెల్ల పడేసిండ్రో లేకుంటే ఆ కట్ట మీద పెట్టి కలదాకా పోయినరు. కలదాయనో ఎందుకు రా అని మా ఆనిముత్యాలకు అడిగితే గణపతి వెళ్ళిపోయిందని బాధలు దాయనమని చెప్తారు. నేనేమన్నా సాతి ముత్యమా? ఎవరన్నా అడిగితే నేను కూడా గణపతి వెళ్ళిపోయిందని బాధలు దాయనని నేను కూడా చెప్తా. అది డీజే కాదా, సౌండ్ కాదురా బాబు. చెవులో ఇల్లు కట్టుకున్నట్టుండేరా బాబు, చెవులంతా గడియలు పడ్డాయి. చెవులో డీజే పెట్టుకున్నట్టు ఉండేరా అమ్మ. ఆ కాంపిటీషన్ సౌండ్ కుయ్యు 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 కుయ్యుకు. నాకు అర్ణ పేరున్నదా? కట్టె తరిసిందా? ఉన్నారా బాబు? అమ్మా అబ్బా, రాత్రి నేను కన్నా కొట్టిందా? ఎప్పుడన్నా కొట్టిందా? ఎంత పుండు పుండు ఉన్నది. అబ్బా అమ్మా, కోలకన్నా నేను కొట్టినా, నా కోలు కొట్టినా. ఇప్పటిదాకా ఖచ్చితంగా ఒక కేసైనా మా ఇంటికి పోతుండే నాకు ఫోన్ వస్తుండే, ఫోన్ కూడా రాలేదు. సో మనం సేఫ్, గణపతి నిమజ్జనం కూడా సేఫ్ అయింది అనుకుంటున్నా. అబ్బా, హాస్పిటల్కి పోయి స్కానింగ్ చేసుకోవాలిరా. ఎక్కడ బొక్కలు ఎటు పోయినాయో అర్థమైతలేదు. అబ్బో, ఎంత పుండు పుండు అయిపోయిందిరా. మాకు డీజే అంటే పిజ్జా కానీ 1,20,000 1,20,000కి మాట్లాడుకుని సౌండ్ మస్తు ఉండాలా, సౌండ్ కిరాకు ఉండాలంటాం. ఈ ఊళ్ళోకి తెచ్చి సౌండ్ పెడితేనేమో చెవులో దూది పెట్టుకుని డ్యాన్స్ చేస్తాం. అప్పుడు అర్థమవుతుంది సౌండ్ మన కోసం కాదు, పక్కో డీజే కాంపిటీషన్ కోసం తెచ్చినామని. అది అవసరమా? అమ్మా. పంతం పంతానికి పోతే ఇగో ఇట్లా అయిపోతారు అయ్యా. దోసగాళ్ళకి ఫోన్ చేద్దామా? ఏహే ఎందుకు ఆడడ్డపోతే వాళ్ళు వస్తారు కూడా నువ్వు పోడు. మా గణపతి డోర్ తీసేసిండ్రా. ఇంకా పూర్వం తీసేసిండు మొత్తం కట్టెలు బిట్టలు అంతా పడేసారు. వా మా యూత్ పోరుడు కూడా ఫోన్ చేయకొచ్చిండు. ఉన్నారా మరి? ఎంత ఆఫ్ చేసుకున్నారు ఇలా నన్ను ఇడిచిపెట్టి.
అబ్బో, యూతులు షెడ్ చేసిండ్రు.
మా డీజే కాంపిటీషన్లో ఓడిపోయిండు, పోతున్నాడు. అరే రే ఇట్రా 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 ఇట్రా
ఏమైంది?
ఇట్రా రా. ఏమరా మా డీజే కాంపిటీషన్లో ఓడిపోయినాడా? కాంపిటీషన్ కుయ్యి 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 పెడితే పరార్.
అరే కాంపిటీషన్ లో మేము కదరా, మీరు రా.
మీ డీజే సౌండ్ కన్నా ఊరి మీద పుంగలు పోపురా.
మీ డీజే కన్నా మా ఇంట్లో హోమ్ థియేటర్ పోపురా, మస్తు సౌండ్ ఉన్నది. ఎందుకు నవ్వుతున్నావురా?
ఓడిపోయినోడే గంత కాన్ఫిడెన్స్ గా మాట్లాడితే నవ్వు రాకేమొస్తుందిరా.
ఆ?
అరే డీజే కాంపిటీషన్ పెట్టినప్పుడు కాంపిటీషన్ నుండి ఫస్ట్ వాళ్ళు పోయారు చెప్పురా.
మేము.
మరి పోయారుగా, ఓడిపోయింది అంతే.
అరే పోనని కాంపిటీషన్ నుంచి వెళ్ళిపోయాం రా, బతకను రా అని.
చాలు చాలు రా, మస్తు అయింది, మస్తు అయింది, చాలు చాలు. ఓడిపోయిన ఒప్పుకోర్రా ఇప్పటికన్నా.
అవును ఓడిపోయాం పో.
అరే పోనీ కాదురా, డీజే కాంపిటీషన్ పెట్టినప్పుడు వాట్సాప్ స్టేటస్లో మరి పెట్టిండ్రు, కుయ్ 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 పెట్టిండ్రు. అప్పుడు మీది పొయ్ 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 పీకింది. అది మా డీజే సౌండ్ అంటే, అది మా లెక్క.
అది కాదురా, మా గల్లీలో డీజే పెడితే ఆ సౌండ్ కుని పెంకెలు అదిలి కింద పడ్డాయి. అది మా సౌండ్ అంటే.
మీ ఖాళీ కూన పెంకలు కింద పడ్డాయిరా. మా గల్లీలో సౌండ్ పెడితే మా దోస్తుగాడు కొత్త ఇల్లు కట్టిండు, ఆ ఇల్లుకు మొత్తం నేరేలు వాసినాయి. ఇప్పుడు పాత మేస్త్రి తిట్టి కొత్త మేస్త్రి మాట్లాడుకున్నాడు. అది మా సౌండ్ అంటే.
చౌరస్తల అత్తర్ సాహెబ్ పాటకు చీర కట్టుకుని డ్యాన్స్ చేస్తే మొత్తం ఊరంతా వీడియో తీసుకున్నది. అది మా యూత్ అంటే.
మీ యూతుల ఖాళీ అత్తరు సార్ పాటకి డ్యాన్స్ చేసిర్రు. మా యూతులు ఎట్లున్నది తెలుసా, ప్రతి ఒక్కడికి ఒక్కొక్క స్కిల్ ఉన్నది. ఒకడు మోషన్ డ్యాన్స్ చేస్తాడు, ఒకడు కుంఫు డ్యాన్స్ చేస్తాడు. మా వాళ్ళు డ్యాన్స్ చేస్తే మీరు ఆడ ఉండరు, మొత్తం స్ప్రెడ్ అయిపోతారు మా వాళ్ళు. ఒక్కడిద్దరు చాలు మొత్తం అంతా ఆపించుకోనికి. అది మా యూత్ పోరగాళ్ళు అంటే. ఇక నాగినైతే చెప్పకు, నాగిన్ అలాగే సలాగే ఉంటుంది మనకి, పాము కన్నా మంచిగా చేస్తారు.
మేము కూడా చేసినాం రా నాగినికి. నాగినికి.
నాయనకి మీ డీజే నాగిన్ సాంగ్ పెడితే మొత్తం పాములు వచ్చినాయట మీ డీజే దగ్గరికి. మీ డీజే ఉన్న మంది అంతా పరారు పరారు అయిపోయినట మొత్తం. మీ డీజే ఆపరేటర్ దగ్గర కూడా వచ్చినాయట. ఇంకా నాగినికి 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 అని మెలకలు తిరుగుతుంది.
ఆవురా కథ మొత్తం వేరైపోయింది. రాత్రి నాగిని పాట పెట్టాను వచ్చినాయి. మళ్ళీ నాగమ్మ తల్లి నాగమ్మ తల్లిని పూజ పోయినాయి.
అది తెలంగాణ బాధలు ఉన్నారు కాబట్టి ఆ రమేష్ గారికి ఏమనలేను, లేకుంటే నా గల్లీని ఒత్తి పడేస్తుంటే.
నీతోనే ఏం రపరప పెట్టుకున్నాడు?
రపరప కాదురా, మావాడు అడ్డు రాకున్న వాడికి మీ నా సందుల్లో ఒత్తి పడేస్తుంటే ఏమనుకోవచ్చు నువ్వు? గిట్ల గిట్ల అనుకుంటూ పోతారా మీ గిట్ల గిట్ల అనుకుంటూ పోతారా మీ వాడు? సూపర్గా బచ్చగాడాడు నా ముందట కాళ్ళు కాళ్ళు చేస్తుంటే మావాడు మా దోస్తుగాడు అడ్డు రాకుండా.
ఏ పోన్రా, ఆడు చిన్న పోడు గాడికేం తెలుస్తా?
చిన్న పొరడు చిన్న పొరడు లెక్క ఉండాలిరా, గిట్ల గిట్ల అనుడు ఏంటికి మరి?
అవన్నీ కాదు మామ, నీ డ్యాన్స్ చూసి మీది గల్లికి శ్రీ అనే అమ్మాయి ఫిదా అయిపోయిందట.
ఏ లేదు మామ, నీకు చెప్పారు ఇదంతా.
ఏనగా లక్కీ ఆడు చెప్పిండ్రా.
ఆ కడ్డుకు సీక్రెట్ చెప్తే మొత్తం సీటీ పడలేక అందరికి మంచేసిండా. ఏ అట్లేం లేదు మామ, అట్లేం లేదు.
ఇంకేం మామ మరి సెట్ మరా?
ఏ మెసేజ్ చేసి ఉండే డ్యాన్స్ మంచిగా ఉండని.
నీకు మెసేజ్ కూడా వేసిందారా? అని నాకు చెప్పలేడు.
ఆ మెసేజ్ కూడా చెప్పలేడు, ఊరు చెక్క నేనే చెప్పేసిందా మెసేజ్ చేసింది డ్యాన్స్ మంచిగా ఉన్నదని. అట్లా ఇదంతా ఏం.
అవ్వా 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 అవ్వా. ఏం చూస్తున్నావు ఇంకా? సావాలే, బ్రతికే ఉన్నా.
ఏంట్రా ఈ దెబ్బలేంది, కత్తి ఏంది, ఈ కట్లేంది? ఊర్రా మన పక్క యువతాడా?
కాదు, నా పక్కకున్నోడే.
నీకెంత ధైర్యం ఉంటే మా వాడిని కొడతావురా నువ్వు?
కొట్టిన దెబ్బలు కావు, కొరికిన దెబ్బలు ఇవి.
మా వాడిని కొడతావురా నువ్వు? నీకెంత ధైర్యం రా?
కొరికింది ఆడు కాదు, నువ్వు.
నేనా?
ఆ.
తాయి మాట్లాడుతున్నావారా?
తాయింది నేను కాదు, నువ్వు.
నేనా? నేను గిట్ల చేసిన నీకు?
నీతో నాగేం చేసిన పాపానికి నాకు కొరకని జాగలో కొరికినావు.
నేను గింత దూరం చేసిందా?
అరే, బొడ్డు చుట్టూ ఇంజక్షన్ వేసుకున్నావు లేదురా?
అరే నేను మా కుక్కనా? సరే సరే, ఏం బాధపడకు. గణపతి చంద అడిగినట్టే నీకు అట్లయినాయి, ఇట్లా ఇట్లా డ్యామేజ్ అయిపోయింది డీజే దగ్గర, నీకు చంద అడిగి డబ్బులు ఇస్తాను, టెన్షన్ తీసుకో.
అరే చెందెల్లో బిందెల్లో ఇవన్నిటికి 5,000 అయినాయి, ఇయ్యలేవనుకో మీ ఇంటికాడ ఊదుకుంటా.
అరే ఇస్తారా ఆ పోకురా మా ఇంటికి, నీ దండం పెడతా. ఈ కట్లతో పోతే నేను ఇంకేమో చేసిన అనుకుంటారు. పో చూపించుకో, మంచిగా చూపించుకో పో. వీడు నాకు ఎప్పట్లో పోపోయింది, మా ఇంటికి పోతే ఒక కేసు అవుతుండే దీన్ని. ఏం కాలేదనుకో మంచిగా ఉన్నా, ఇది ఒకటి తెచ్చి పెట్టిండు. గణపతి పైసలు నా దగ్గర ఉన్నాయి కదా, అవి ఇచ్చేస్తా. Thank you for watching. ఈ వీడియోలో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే పెద్ద మనసుతో క్షమించండి. Thank you so much.